హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి thirty inches blouse cutting easy మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అలాగే నెక్ అనేది కొంచెం డీప్గా వస్తే దీన్ని ఎలా మనం షార్ట్ చేసి పెట్టుకోవాలనేది ఒక చిన్న కిట్క్ అనేది ఉంటుంది. జస్ట్ కొంచెమే ఉంటుంది అది వీడియో. ఇదైతే పూర్తిగా బిగినర్స్ కోసం, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఉంది. నేను హాఫ్ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను, ఫుల్ హ్యాండ్స్ కూడా ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్గా వచ్చేసి పేపర్ పైన చూపిస్తున్నాను. పేపర్ పైన ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇది క్లోజ్గా ఎలా ఉందో ఇలా క్లోజ్గా ఉన్నది మన సైడ్ వేసుకోవాలి. ఈ ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో వచ్చేటట్టు చూసుకోవాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలానే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకోవాలా, తీసుకోకపోతే ఏమవుతుంది అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తే చూడండి. ఇట్లా కిందికి హెచ్చు తగ్గులు ఉంటుంది కొన్ని కొన్ని క్లాతులు కాబట్టి ఇది కట్ చేసేయాలి. కింద సైడ్ ఒక పాదం మందం మార్కింగ్ చేసి మరొక పాదం మందం కంటే కొంచెం ఎక్కువగా కుట్టు కోసం మనం మార్కింగ్ అనేది చేసుకున్నాము ఇలా. ఓకేనండి, ఇది కటింగ్లోకి, ఇది కుట్టులోకి. ఫస్ట్గా వచ్చేసి మనం తీసుకోవాల్సిన కొలత ఏంటంటే ఆది బ్లౌజ్ పొడవు. పొడవు ఎక్కడ సైడ్ తీసుకోవాలా అంటే ఇట్లా కరెక్ట్గా పట్టేసుకోవాలి. పట్టేసుకున్నాక తర్వాత ఈ పొడవు ఇక్కడ మన క్లోజ్గా ఉందా, క్లోజ్ సైడ్ తీసుకోవాలా. ఇలా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనా, ఇలా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ thirty inches blouse cutting కదా, థర్టీ ఇంచెస్లో మనకు నాలుగో వంతు భాగం ఎంత వస్తుందో చూద్దాం. చూడండి, మనకు ఏడున్నర వచ్చింది. ఈ ఏడున్నర మనకు ఇక్కడ ఉక్స్ పట్టి కాజాపట్టి దగ్గర ఉందో లేదో చూద్దాం ఒకసారి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏడున్నర కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇంకొక పా ఒక్క గీత ఎక్కువగా వచ్చింది ఏడున్నరకి, అంటే ఏడున్నర అనేది వచ్చింది అన్నట్టు. ఇక్కడ ఎంత ఉందో మెజర్మెంటు మనకి మొత్తం బ్లౌజ్ కొలత కొలిస్తే కూడా అంతే రావాలి. అప్పుడే మనకు ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలతో ఉన్నట్టు మీనింగ్ అండి. ఈ ఏడున్నర వచ్చేసి కింద సైడ్ తీసుకోవాలి. ఓకేనా, అట్లనే మనకి ఇక్కడ బ్యాక్ డాట్స్ అనేటివి ఉంటాయి. రెండు డాట్స్ ఉన్నాయి. రెండు రెండు డాట్స్ కోసం మనం వన్ ఇంచు తీసుకోవాలి. ఒక్కొక్క డాట్కి హాఫ్ ఇంచు పడుతుంది. దీనికి హాఫ్ ఇంచు, దీనికి హాఫ్ ఇంచు, వన్ ఇంచు కాబట్టి ఇక్కడ వన్ ఇంచు తీసుకున్నాం. అట్లనే సైడ్ జెంటిక్స్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకుంటున్నాం. సైడ్ జెంటిక్స్ అంటే ఇక్కడ ఇది సైడ్ జెంటిక్స్ అంటే. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు నెక్కు, నెక్ అనేది దీనికి మరీ పెద్దగా అయిపోయింది అన్నట్టు చూడండి. నెక్ వచ్చేసి ఇక్కడ. ఓకేనా, అయితే ఇది ఎంత ఉంది మనకి ఇప్పుడు నెక్కు ఇక్కడ నుంచి ఇలా కొలిస్తే మనకి టెన్ అండ్ హాఫ్ ఉంది చూడండి. ఇక్కడికి వచ్చేసరికంటే టెన్ అండ్ హాఫ్ ఉంది. అయితే మనం ఇప్పుడు నైన్ అండ్ హాఫ్ కానీ టెన్ కానీ పెట్టుకుందాం. టెన్ ఇంచెస్ పెట్టుకుందాం. టెన్ పెట్టుకుంటే అప్పుడు టెన్ అండ్ హాఫ్కి వస్తుంది అన్నట్టు. ఓకేనా? ఇక్కడ నేను ఫస్ట్ మార్కింగ్ అనేది చేస్తా. పొడవు అనేది ఇక్కడ కరెక్ట్గా వేసేసుకుందాము. ఎక్స్ట్రా మెయిన్ పొడవు అనేది తీసుకున్నాం కదా ఇక్కడ. ఇక్కడ నుంచి మనకు నెక్ దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దీని నుంచి చూసుకుంటేనేమో మనకి ఇప్పుడు ఎంత వచ్చిందంటే చూడండి టెన్ ఉంది. మనం నైన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. నైన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే టెన్ వస్తుంది అన్నట్టు. టెన్ ఉన్నప్పుడు మనం టెన్ పెట్టుకుంటే ఇంకా ఎక్కువగా అంటే టెన్ అండ్ హాఫ్ వచ్చేసి ఇక్కడ చిన్నగా వచ్చేస్తుంది నెక్ అనేది చూడండి. కాబట్టి నేను ఇప్పుడు ఎంత పెట్టినా అంటే నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా. Nine and half plus main ఏమో టెన్, నైన్ అండ్ హాఫ్ ఏమో ఎక్స్ట్రా కోసం. అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది. ఇది కొంచెం చిన్నగా అయిపోయింది చూడండి, పెద్దగా అయిపోయింది నెక్ దగ్గర ఇక్కడ ఇలా. అసలుకైతే ఇలా ఉండాలి. ఓకేనా? మీకు చూస్తే అర్థమైపోతుంది ఇక్కడ. అలాగే ఇప్పుడు మనకు చంక డౌన్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ మనం వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ తీసుకోండి. అలాగే మనకు షోల్డర్ ఎంత వచ్చిందో చూద్దాం. షోల్డర్ వచ్చేసి మనకు మనం ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులకి అంటే రెండు సారీ పావు ఇంచు దాకా మూడు ఇంచులు వచ్చింది చూడండి. ఓకేనా? పావు ఇంచు దాకా మూడు ఇంచులు అని అంటే మొత్తం కుట్టుతో కలిపి వచ్చింది పావు ఇంచు దాకా మూడు ఇంచులు కదా. నేను ఇప్పుడు టోటల్గా ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నా. ఇందులో మనం డివైడ్ చేసుకుందాం. ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇందులో పావు దాకా మూడు ఇంచులకేమో నెక్ పెట్టుకో షోల్డర్ పెట్టుకుందాం. మిగిలింది ఎంత? రెండు పావు. ఇగో రెండు పావు మిగిలింది. ఇక్కడ రెండు పావు వచ్చింది కదా, ఇక్కడనేమో మనం రెండున్నర పెట్టుకుందాం కింద సైడ్, అంటే రౌండ్ షేప్ రావడం కోసం అనేది. ఇది రౌండ్ నెక్ గల్లనే కదా, మనకు రౌండ్ షేప్ అనేది రావడం కోసం. మళ్ళీ చంక డౌన్ ఎంత వచ్చిందో చూద్దాం ఇప్పుడు మనం అసలు. చూడండి సిక్స్ అండ్ హాఫ్ కరెక్ట్గా వచ్చింది. ఓకే, ఇలా పొడుగ్గా వేసేసుకొని మార్కింగ్ అనేది కరెక్ట్గా ఇక్కడనేమో మన కింద సైడ్ ఇట్లా డీప్గా రావడం కోసం మనం క్రాస్గా వస్తుంది. ఇక్కడ మళ్ళీ ఇలా. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడనేమో వన్ ఇంచు తీసుకోవాలా, వన్ ఇంచ్. ఓకేనా? మళ్ళీ ఇది ఎంత ఉంది, ఇక్కడ త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడనేమో టూ అండ్ హాఫ్కి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ నుంచి డౌన్ అనేది తీసుకోండి, ఇలా కలిపేసుకోండి.
ఓకే, ఇక్కడనేమో హాఫ్ ఇంచు, ఇక్కడేమో వన్ ఇంచు తీసుకున్నాం కదా, ఇక్కడనేమో హాఫ్ ఇంచు. హాఫ్ ఇంచ్ అంటే ఇంత, వన్ ఇంచ్ అంటే ఇంత. మనకి ఇంకా డీప్గా కావాలి అని అనుకుంటే కొంచెం ఇట్లా రౌండ్ షేప్ వచ్చేటట్టు చూసుకోండి, ఇలా ఇలా. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడ వెళ్ళే క్లాత్లో ఉక్స్ పట్టి ఏమో టూ ఇంచెస్, కాజాపట్టి ఏమో త్రీ ఇంచెస్ కదా. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్, నెక్ వచ్చేసి టూ ఇంచెస్, టోటల్గా ఫైవ్ ఇంచెస్ కదా. ఇది కూడా మనకు ఉక్స్ పట్టి కాజాపట్టి ఇందులోనే వెళ్తుంది అన్నట్టు. ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా చంక డౌన్ అనేది, దీని నుంచి ఇట్లా మార్కింగ్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ సైడ్ జెంటికి కదా కొంచెం ఇట్లా క్రాస్ చేసేసేయండి. ఇది వచ్చేసి మనకు thirty inches blouse cutting అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనము డాట్స్ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. మనం సెవెన్ పెట్టుకున్నాం కదా, ఇందులో హాఫ్కి ఇట్లా కరెక్ట్గా పెట్టేసుకొని ఇక్కడ డాట్స్ దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఓకే, షోల్డర్కి మిడిల్లో ఇక్కడ కరెక్ట్గా మనకి మిడిల్లో వచ్చేటట్టు చూసుకొని డాట్స్కి ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో కట్ చేసుకుందాము. అలాగే కింద సైడ్ నేను కట్ చేయమని చెప్పినా కదా, హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే మన కటింగ్లోకి కట్ చేసేసుకోవాలి. అలాగే నేను ఆర్డర్ చేసిన శారీస్, అలాగే ఈ ఇప్పుడు నేను కొలతకు తీసుకున్న బ్లౌజ్, ఇవన్నీ కూడా నేను మీషోలో ఆర్డర్ చేసినవి. ఇంకా రెండు మూడు పక్కన పెట్టుకున్నాను మీకు చూపిద్దామని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. ఎంతకు వచ్చింది ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇలా ఇప్పుడు వచ్చేసి మనకు నెక్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా చూసుకొని కటింగ్ అనేది చేయండి. ఇలా మళ్ళీ ఇందులో కలిపేసేయండి. ఇట్లా కొంచెం లేసినట్టుగా వస్తుంది అని అనుకున్నప్పుడు ఇక్కడ మనం జస్ట్ ఇలా, ఓకేనా. ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాము. ఇక్కడ సైడ్ వచ్చేసి ముందు సైడ్ భాగం, ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ కింద సైడ్ డాట్ అనేది కనిపిస్తుంది కదా, ఇది కొలత తీసుకుందాం ఫస్ట్. ఇట్లా ఎక్స్ట్రా నుంచి పట్టేసుకోవాలి. ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. అంటే మ్యాక్సిమం టూ ఇంచెస్ ఉంటుంది ఇక్కడ వరకు. మనకి ఎంత వచ్చిందో చూద్దాం ఇప్పుడు. టూ ఇంచెస్ చూడండి కరెక్ట్గా వచ్చింది. టూ ఇంచెస్ని మనం మలిపేసేసుకోవాలి. మలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం.
టూ ఇంచెస్ వచ్చింది. ఈ టూ ఇంచెస్ అనేది మనం ఇప్పుడు ఎక్కడ సైడ్ పెట్టాలి అంటే ఇక్కడ ఓపెన్స్ సైడ్ పెట్టాలి. సారీ, టూ ఇంచెస్ కాదు, ఈ బ్యాక్ నెక్ అనేది ఇక్కడ ఓపెన్స్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇట్లా క్రాస్గా పెడితే క్రాస్గా వస్తుంది, ఇట్లా స్ట్రైట్గా పెట్టినట్టుకుంటే సాదా కటింగ్ వస్తుంది. ఇట్లా కరెక్ట్గా సెట్ చేసుకోండి. మీకు ఇక్కడ కొంతమందికి పేపర్ కానీ క్లాత్ కానీ ఉండదు. ఇప్పుడు ఇది ఎట్లా ఉందో అట్లా మార్కింగ్ అనేది వేసుకున్నాము. టూ ఇంచెస్ మలిపేసుకున్నాక తర్వాత పెద్ద సైజ్ బ్లౌజ్లకు అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ మలుపుకుంటే సరిపోతుంది, మరి టూ ఇంచెస్ అవసరం లేదండి. ఇదేమో ఇట్లా పెద్దగా వచ్చేటట్టు వేసుకోండి, ఓకేనా. ఇక్కడ ఇక్కడ మళ్ళీ కొలత తీసుకోవాలి మనం నెక్ది. చంక భాగం దగ్గర, సారీ, కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి కొంచెం. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా తీసేసేయండి. ఓకే, చంకభాగం దగ్గర లోతు కోసం జస్ట్ ఇట్లా ఒక పాదం మందం లోతు అనేది ఇచ్చేసేయండి. ఇట్లా లోతు ఇట్లా ఇచ్చేసేసి ఇందులో కలిపేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనము నెక్ ఎంత ఉంటుంది అంటే మనకు హుక్స్ పట్టి సైడ్ చూద్దాం. ఇక్కడ షోల్డర్ నుండి ఇగో ఇక్కడ ఇక్కడ వరకు మాత్రమే చూడండి, ఇక్కడ పైన వరకు సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. సిక్స్ అండ్ హాఫ్ దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకొని స్కేల్ అనేది తీసుకోండి. ఇక్కడనేమో హాఫ్ ఇంచ్ లోతు, ఇట్లా హాఫ్ ఇంచ్కు ఇంక ఇక్కడ సైడ్ కూడా ఇట్లా మార్కింగ్ చేసుకోవచ్చు ఇట్లా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర తీసుకోవచ్చు మనం. ఇక్కడ ఫస్ట్ కుట్టు కోసం ఒక మార్కింగ్ చేసుకుందాం. కుట్టు కోసం మార్కింగ్ చేసుకొని కింద నుంచి రెండో ఉక్స్ పట్ ఉక్స్ దగ్గర ఒక మార్కింగ్ చేసి ఎక్స్ట్రా కోసం హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకు డాట్ అనేది ఉంటుంది కదా, డాట్ కూడా కలుపుకొని హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా. మళ్ళీ ఒకసారి ఈ పొడవు అనేది చెక్ చేద్దాం. ఇక్కడ వరకు వచ్చింది. జస్ట్ ఇక్కడ ఒక పాదం అంతా ఇట్లా మార్కింగ్ చేసుకొని ఒకటి రెండు మూడు నాలుగు కొలతలు తీసుకుంటే సరిపోతుంది మనము.
వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయితే తప్పకుండా షేర్ చేయండి. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, ఓకేనా? అలాగే ఇప్పుడు నేను కొద్దిసేపట్లో లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. నేను మీషోలో ఆర్డర్ చేసిన శారీస్ కానీ అలాగే బ్లౌజ్ పీసెస్ అనేటివి నేను చూపిస్తాను అన్నట్టు. Thank you for watching అండి. హ్యాండ్స్ కటింగ్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.